మరి ఈ దినంలోకి ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యము సామెతల గ్రంథము సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం చదువుదాం. ఇరవై నాలుగో వచనం, భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలవి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భూమి మీద అతి చిన్నవనుకుంటున్నటువంటి నాలుగు జీవుల గురించి మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాసి ఉంచాడు. ఈ నాలుగు జీవులు మిక్కిలి జ్ఞానము గలవి అని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు సృజించిన సృష్టిలో నుంచి మనము అనేక విషయాలు ఎప్పుడు నేర్చుకోగలం, ఎప్పుడు ఆ సృష్టి ద్వారా మనము మన జీవితాల్ని సరిచేసుకోగలం. మరి ఇక్కడ కూడా దేవుడు సృజించిన సృష్టిలో నుంచి నాలుగు జీవులు మరి సొలొమోను రాజుకి జ్ఞానమును కలగజేసాయంట. వాటి జ్ఞానమును చూసినప్పుడు ఆయనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క నాలుగు జీవులను గురించి మనము ఈ దినము ధ్యానిద్దాం. మరి దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మొదటి జీవి ఏంటంట, ఇరవై ఐదో వచనం చెప్తుంది, చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకును. హల్లెలూయా. మరి ఈ సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మరి చీమల గురించి దేవుడు రాస్తున్నాడు. చీమలు బలము లేని జీవులు, బలహీనమైనవి. మానవుడు కూడా అనుకుంటాడు, నేను బలహీనుడిని, నా వల్ల ఏం జరగదు, మరి నేను శక్తిహీనుడిని, నన్ను బలపరిచేవాడే లేడు అని. మరి చీమల గురించి మనము తెలుసుకున్నప్పుడు ఆ బలహీనమైన చీమలు ద్వారా దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తాడు. ఈ బలము లేని చీమలు మరి ఒక్క క్షణంలోనే వాటిని మానవుడు ఏం చేస్తాడు, కాలుతో దొక్కేస్తుంటాడు చీమల్ని, చీమలని చేతులతో నడిపేస్తుంటాడు. మరి ఆ చీమలు అనవసరంగా ఇంట్లోకి వచ్చాయంటే వాటిని రుద్దేస్తుంటాడు. మరి ఒక్క క్షణంలో చీమలు చంపేస్తాడు. బలము లేని జీవులు అవి. అయినా అవి చూడండి, అవి వేసవిలో తమ ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. వాటిలో ఉండే అద్భుతమైన గుణం ఏంటంటే కష్టపడే స్వభావం, కష్టపడే తత్వం.
ఈ దినాల్లో మానవులు ఏమైపోయినారు? సుకుమారులైపోయారు. కష్టపడడం వాళ్ళకు ఇష్టం లేదు. కష్టపడకుండా అన్నీ జరిగిపోవాలని కోరుకుంటారు. ఏ విధమైన ప్రయాస పడడానికి కూడా వాళ్ళ శరీరాలు కూడా బలహీనమైపోతున్నాయి ఈ దినాల్లో. అంటే ఒక కష్టపడే ఆ అనుభవం కనుక ఉంటే, ఆ కష్టపడడానికి మన శరీరాన్ని అప్పగిస్తే మనం కష్టపడగలం. చాలామంది ఎట్టయిపోయినారంటే కష్టపడకుండా మరి రెస్ట్ తీసుకోవాలి, కష్టపడకుండా మనకు అన్నీ జరిగిపోవాలి. కానీ మానవుడు కష్టపడడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. మానవుడు కష్టపడడానికే దేవుడు ఎన్నుకున్నాడు. మానవుని సృజించినప్పుడు ఆదాముకి ఏం చెప్తున్నాడు దేవుడు? నువ్వు ఏదెను తోటని మరి సేద్యం చేయాలి, పండించు ఏదెను తోటను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానవుడు ఏ కష్టం పడకుండా మరి దేవుని నన్ను ఎందుకు ఆశీర్వదించలేదు, దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టాడు? దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు నీ చేతితో చేసిన పనిని ఆశీర్వదిస్తాడు. అది నీ యొక్క ఉద్యోగం కావచ్చు, నీ ఇంట్లో నువ్వు చేసే పనులు కావచ్చు, లేదా నీ చదువు కావచ్చు. ఏదైనా కూడా మనము కష్టపడి పని చేస్తే ఆ కష్టపడేందుకు సామర్థ్యాన్ని, ఆ కష్టపడేందుకు పడిచి పడినందువల్ల పొందుకునే ఆశీర్వాదాన్ని రెండింటినీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మరి చీమలు చూసి మానవుడు తెలివి తెచ్చుకోవాలంట. చీమలు మరి బలము లేని జీవులు, కానీ వాటికి ఒక జ్ఞానం ఉంది. ఏంటి? నేను కష్టపడితే ఎండాకాలంలో ఆ ఎండల్లో నేను ఇబ్బంది పడకుండా, మరి ఎండాకాలం తర్వాత వచ్చే వర్షంలో నేను మునిగిపోకుండా, మరి తగిన కాలంలో నేను ఆహారాన్ని సిద్ధపరచుకోవాలి, తగిన కాలంలో నా ఇంటిని నేను భద్రపరచుకోవాలని అది ఆహారాన్ని సిద్ధపడుతుంది సిద్ధపరుచుకుంటుంది. మరి దేవుని బిడ్డలైన మనము జ్ఞానం కలిగి ఉంటున్నామా? మరి మనము దేవుడు అప్పగించినటువంటి ఈ శరీరాన్ని కష్టపెడుతున్నావా, సుఖపెడుతున్నామా అని మనము పరీక్షించుకోవాలి. మరి దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఈ ఇరవై మూడో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణాలు. కాబట్టి ఏ కష్టం చేసినా మనకేమవుద్దంట? లాభమే కలుగుతుంది. మనము మనకు అప్పగించినటువంటి పని, మనకు అప్పగించబడిన బాధ్యతలో మనం నమ్మకస్తులుగా పనిచేసినప్పుడు అది నీకు లాభాన్ని తీసుకొస్తుంది, నీకు మేలుని తీసుకొస్తుంది, నీకు ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పదమూడవ అధ్యాయం, అదే సామెతలు పదమూడు పదకొండులో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. మోసం చేత సంపాదించిన ధనం క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. కాబట్టి కష్టం చేసి మనం ఏం చేయాలి? కూర్చుకోవాలి. కానీ దేవుడు ఆయన బిడ్డలకి ఏంటంటే అధికమైన శ్రమను కలగనీయడు. తగిన శ్రమ మనం ఖచ్చితంగా పొందుకోవాలి. మన శరీరమును మనం కష్టపెట్టాలి. మన దేవుడిచ్చినటువంటి శరీరం ద్వారా మనం పని చేయాలి. పని చేసినప్పుడు తన ఆస్తిని ఏం చేస్తాడు? వృద్ధి చేసుకుంటాడు. పిల్లలని ఆస్తికర్తలుగా చేస్తాడు. ఏ విధమైన పని చేయకుండా, ఏ విధంగా మనము శ్రమ పడకుండా, మరి దేవుడు నన్ను నా కుటుంబాన్ని పోషించడం లేదు, నా కుటుంబానికి మరి ఏ సహాయం లేదు అనే విధంగా మనం ఉండకూడదు. చీమలను చూసి మనము జ్ఞానం తెచ్చుకోవాలంట. సోమరితనాన్ని మనలో నుంచి మనము దూరపరచాల. సామెతలు మరి పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. సోమరితనము గాఢ నిద్రలో పడజోయును, సోమరివాడు పస్తుపడి ఉంటాడు. సోమరితనం మనకేం చేస్తుంది? ఎంతసేపటికి రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో అంటది. కాసేపు నిద్రపో, ఇంకాసేపు నిద్రపో అని. మరి సోమరితనం వల్ల వచ్చే నిద్ర మనకేం చేస్తుందంట? పస్తు పడే విధంగా మారుతుంది. ఒక దినం అన్నీ మనం కోల్పోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి చీమల వలె మనము జ్ఞానము కలిగి ఉండాలి. చీమల వలె దేవుడు బిడ్డలమైన దేవుని బిడ్డలైన మనము జ్ఞానము కలిగి ప్రవర్తించేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువు కూడా తలాంతులు ఇచ్చినటువంటి దాసులతో మరి ఏ పని చేయకుండా మరి ఇచ్చిన తలాంతును బూడ్చిపెట్టినటువంటి వ్యక్తితో అంటాడు మత్తయి సువార్త మరి ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనాల దాకా మనం గమనిస్తే, సోమరివైన చెడ్డదాసుడా అంటాడు. సోమరివైనటువంటి చెడ్డదాసుడా, మరి నేను నీకు ఇచ్చినటువంటి నీ తలాంతులు, నేను నీకు ఇచ్చినటువంటి చేయడానికి అప్పగించిన పనిని నువ్వు చేయడం లేదు అంటూ ఆయనను ప్రశ్నించి ఉన్నది కూడా దేవుడు ఏం చేశాడంటే అతని దగ్గర నుంచి తొలగిస్తున్నాడు.
దేవుని బిడ్డలైన మనము దేవునికి దాసులు. దేవుడు అప్పగించినటువంటి బాధ్యతలో మనం నమ్మకస్తులుగా ఉండాలి. నమ్మకస్తులుగా మనం ఎప్పుడైతే ఉంటామో మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. మనము కష్టజీవులుగా ఉంటూ మనం మనకు అప్పగించిన పని మాత్రమే మనం నమ్మకంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. చేసే ప్రతి పని కూడా ప్రార్థనతో ప్రారంభించండి. దేవా, ఈ పని చేస్తున్నా, నాకు బలం ఇవ్వు, నాకు శక్తినివ్వు, నన్ను బలపరచు, దేవుని జ్ఞానం నాకు దయచేయి అంటూ నువ్వు ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని కోరుకుంటావో, దేవుని బలాన్ని కోరుకుంటావో, చీమలను బలపరిచే దేవుడు మరి ఆయన రూపులో సృష్టించబడిన నిన్ను ఆయన బలపరుస్తాడు. ఆయన రూపంలో సిద్ధపరిచినటువంటి నిన్ను బట్టి ఆనందించే ప్రభువు నీకు తోడై ఉంటాడు. ఆయన ఆయన నువ్వు చేసే ప్రతి పనిలో నీ వెంట నిలబడి నిన్ను బలపరుస్తూనే ఉంటాడు. నిన్ను అద్భుతంగా నువ్వు చేసే పని ద్వారా నీకు ఘనతను, నీకు ఆ మహిమను ఆయన కలగజేస్తూ ఉంటాడు. కనుక మనం ఎప్పుడు కూడా మరి సోమరులుగా ఉండకూడదు. చీమలను చూసి మనము జ్ఞానం తెచ్చుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్దుల్ కలాం అని ఇంతకుముందు మనకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్తాడు. ఆయన ఏం చెప్తాడంటే, నువ్వు పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ నువ్వు పేదవాడిగా మరణించడము నువ్వు చేసుకునే తప్పు అంటాడు ఆయన. పేదవాడిగా పుట్టడం తప్పుగా. చాలామంది ఏంటంటే, మా అమ్మ నాన్నలు నాకు ఏమీ ఎత్తి పెట్టలేదు, వాళ్ళ నా కోసం ఏమీ చేర్చి పెట్టలేదు, లేకపోతే నేను చాలా పేదవాడి. పేదవాడిగా పుట్టిన నీవు ఎప్పుడైతే దేవుని జ్ఞానంతో నడుస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం తప్పు. మనము ఎదుగుతూ ఉండగా మనం చేయగలిగిన పని దేవుడిచ్చిన సామర్థ్యంతో మనమేంది కష్టపడాలి, కష్టపడాలి, మనం కష్టపడాలి, కష్టపడి చదువుకోవాలి, కష్టపడి ఉద్యోగం చేయాలి, కష్టపడి మనం దేవుడు అప్పగించిన ప్రతి పనిలో నమ్మకంగా ఉండాలి, కష్టపడి మన కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకోవాలి. అన్ని విషయాల్లో మనం కష్టపడినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంతేకాని గాలి కొదిలేసి నేను గమ్ముగా రెస్ట్ తీసుకుంటూ ఉంటానంటే దుష్టుడు వచ్చి సమస్తాన్ని దొంగలించుకొని పోతాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము చీమలను చూసి కష్టపడడం నేర్చుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండవదిగా అక్కడ మనం చూసినట్లయితే సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయంలోకి వెళ్దాం. సామెతలు ముప్పయో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం గమనిస్తే, చిన్న కుందేళ్ళు బలం లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసము కల్పించుకొనును. దేవుని నామానికి మహిమ కలుగునుగా. రెండోదిగా మనం గమనిస్తే కుందేళ్ళు.
మనం అందరం చూసింటాం కుందేళ్ళు, అవి ఎంతో పిరికివి, ప్రతి చిన్నదానికి భయపడి వణుకుతూ ఉంటాయి. కుందేలు ఎప్పుడు కూడా అవి వణికే స్వభావం. ఎవరు ఏం చేస్తారో, ఏ విధంగా నాకు హాని కలుగుతుందని భయంతో వణుకుతుంటాయి. దాంట్లో చిన్న కుందేలు ఇంకా భయపడతాయి. చిన్న అంటే కుందేళ్ళ జాతిలో చిన్న కుందేలు అనేటువంటి ఒక జాతి, అవి ఇంకా పిరికితనంతో ఉంటాయి. మరి అటువంటి చిన్న కుందేలు కూడా ఏం చేస్తాయంట, బండ సందుల్లో వాటి ఇంటిని జాగ్రత్తగా ఏర్పాటు చేసుకుంటాయంట. హల్లెలూయా. ఎటువంటి శత్రువు లోపలికి ప్రవేశించకుండునట్లు అవి పెద్ద పెద్ద బండల కింద జాగ్రత్తగా ఇల్లుని ఏర్పాటు చేసుకుంటాయి. అందువల్ల ఏమవుతాయి, ఆ బండ కింద ఏర్పడినటువంటి ఆ సందుల్లోనికి శత్రువు ప్రవేశించలేక అవి కాపాడబడతాయంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానవుడు కూడా గమనిస్తే ఎంతసేపటికి ప్రతి చిన్నదానికి పిరికితనం, ప్రతిదానికి భయం, ప్రతిదానికి వణుకు, మరి ప్రతిదానికి భయపడతాడే కానీ దేవుని యొద్ద నీకు ఆశ్రయం ఉంది అని దాన్ని విశ్వసించడు. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము మరి పదో అధ్యాయం, సామెతలు పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుదాం. పది ఇరవై నాలుగు. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకు వచ్చును, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అంటాడు. కాబట్టి చూడండి, దేవుని భయం లేనివాడు అన్నిటికీ భయపడతాడు. భక్తిహీనుడు అంటే ఎవరు? దేవుని భయం లేనివాడు. దేవుడంటే భయం కలిగిన వాడు అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటాడు. దేవుని ఎంత భయభక్తులు కలిగిన వాళ్ళు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. హల్లెలూయా. దేవుని భయం లేనివాడు ఏం చేస్తాడు? లోకంలో ప్రతిదానికి భయపడతాడు, ప్రతి చిన్నదానికి భయపడతాడు. వాడు దేనికి భయపడతాడో అదే వాడి మీదకు వస్తుందంట. ఈ దినము నువ్వు పిరికితనంతో చిన్న కుందేలులాగా ప్రతిదానికి భయపడుతున్నట్లయితే ఆ చిన్న కుందేలు చేసిన పనులను మనం తెలుసుకోవాలా. ఆ చిన్న కుందేలు ఏం చేస్తుంది? పెద్ద బండల కింద ఇంటిని ఏర్పాటు చేసుకుంటుందట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మనకు క్రీస్తు బండై ఉన్నాడు, ఆయన దుర్గమై ఉన్నాడు. మరి ఆయన కింద మరి నీ యొక్క కుటుంబం కట్టబడుతుందా? ఆయన మీద బండ మీద కట్టబడిన ఇల్లు వలె నీ ఇంటిని నువ్వు జాగ్రత్తగా కట్టుకుంటున్నావా? నీ జీవితాన్ని జాగ్రత్తగా కట్టుకుంటున్నావా? మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి. మరి నలభై ఆరో కీర్తన మొదటి వచనం, నలభై ఆరో కీర్తన మొదటి వచనం మనం చదివితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుడు మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆపత్కాలం వస్తుంది, కష్టకరమైన సమయాలు వస్తాయి. ఆ సమయంలో నువ్వు ఎవరిని దుర్గంగా చేసుకుంటున్నావు? ఆ చిన్న కుందేళ్ళు, ప్రతిదానికి భయపడే కుందేలు ఏం చేస్తుందంట? బండలను, పెద్ద పెద్ద బండలను నివాసంగా చేసుకుంటుంది. హల్లెలూయా. ఆ బండల కింద జాగ్రత్తగా చేరి మరి ఇంటిని ఏర్పాటు చేసుకున్నందువల్ల ఏ నక్కలలో లేకపోతే తోడేళ్ళలో వాటిని తినడానికి రావాలంటే ఆ లోపలికి రాలేకపోతున్నాయి. అవి ఆ విధంగా కాపాడబడుతున్నాయి. మరి నీ ఇల్లు ఎలా ఉంటుంది? ప్రతి శత్రువు ఇంట్లో ప్రవేశించే విధంగా నీ ఇంటిని ద్వారాలు తెరిచిపెట్టావా? మరి నీ జీవితాన్ని కూడా ప్రతి శత్రువు లోపలికి ప్రవేశించి నీ జీవితంలో సమస్య కలుగజేసే విధంగా శత్రువుకు అవకాశాలు ఇస్తున్నావా? క్రీస్తు అనే బండ కింద జాగ్రత్తగా నువ్వు దాచబడ్డావా? యేసు అనే బండ మీద నీ యొక్క ఇంటిని జాగ్రత్తగా కట్టుకుంటున్నావా? మనము క్రీస్తు అనే బండ వెంట మనం ఉన్నప్పుడు మనకు క్షేమము, మన కుటుంబానికి క్షేమం. బలహీనమైనటువంటి ఆ చిన్న కుందేళ్ళు ఆ పెద్ద బండ కింద ఆశ్రయం దొరికిందంట. మరి నీ పరిస్థితి ఎలా ఉంది? ప్రతి చిన్నదానికి పిరికి దాని వలె, పిరికివాని వలె భయపడిపోతూ, చిన్న చిన్న సమస్యలకు అన్నిటికీ కుమిలిపోతూ మరి నీ హృదయాన్ని నలిగిపోయే విధంగా చేసుకుంటున్నావా? లేకపోతే క్రీస్తు అనే బండ యొద్దకు నువ్వు చేరుకుంటున్నావా? క్రీస్తు అనే బండ మీద కట్టిన ఇల్లు ఎలా ఉంటుందంట చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం చదువుదాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము మరి ఇరవై నాలుగో వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యాన్ని వినడం మట్టుకే కాదు, విని వాటి చొప్పున నీ జీవితాన్ని సరిచేసుకోవాలి. సరిచేసుకోనంత కాలము మనం ఇసుక మీద కట్టిన ఇంటిలాగా మన జీవితాలు ఉంటాయి. నీ జీవితాన్ని సరిచేసుకొని ఇకపై నేను సరిగ్గా ఉండాలి, ఇకపై నేను పరిశుద్ధంగా ఉండాలి, ఇక ఇకపై నేను ప్రార్థనతో దేవుని యొద్దకు నేను చేరుకోవాలి, దేవుని ఆలోచనను తీసుకోవాలి, నేను నా కుటుంబము జాగ్రత్తగా దేవుణ్ణి వెంబడించాలని జీవితాన్ని సరి చేసుకునే విధంగా మనం ఉండాలి. మాట చొప్పున ప్రవర్తించాలంట. మాటలు వినడమే కాదు, వాటి ప్రకారంగా నీ జీవితాన్ని సరిచేసుకుంటే నువ్వు బుద్ధిమంతునిగా ఉంటావు, బుద్ధి కలిగిన వానిగా ఉంటావు. కాబట్టి లేకపోతే మనం ఎలా ఉంటాం? బుద్ధి లేని వారిగా ఉంటాం. బుద్ధి లేని వాడు బండ మీద ఇల్లు కట్టుకోలేడు. మరి బండ మీద ఎప్పుడైతే బుద్ధిమంతునిగా ఇల్లు కట్టుకుంటావో అప్పుడు నీకు ఏ కష్టాలు రావని కాదు, కష్టాలు వస్తాయి. బండ మీద కట్టిన ఇంటికి కూడా కష్టాలు వస్తాయి. ఏమొస్తుంది? వాన కురిసింది, వరదలు వచ్చాయి, మరి పలు విధాలైన సమస్యలు వచ్చాయి. ఈ సమస్యలన్నీ వచ్చినప్పుడు ఆ ఇల్లు ఎక్కడ కట్టబడిందంట? బండ మీద పునాది వేయబడింది. కాబట్టి ఏమైంది? ఆ ఇల్లు పడిపోవడం లే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ఇంటి పరిస్థితి ఎలా ఉంది? మరి నీ గూడు చెదిరిపోయిన పరిస్థితిలో ఉందా? నీ కుటుంబం అంతా కలవరము, నీ జీవితం అంతా సమస్యలు, మరి సమస్యల వలయంలో సమాధానం లేని జీవితంలో నీ కుటుంబం జీవిస్తూ ఉందా? నువ్వు బండ మీద కట్టుకుని ఉన్నావా లేదా అని మనం పరీక్షించుకోవాలి. క్రీస్తు అనే బండ మీద నీ జీవితం కట్టబడినప్పుడు నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కదల్చబడదు. ఎన్ని పరిస్థితులు వచ్చినా నీ యొక్క కుటుంబము స్థిరంగా నిలబడుతుంది. మరి బుద్ధి లేనివాడు ఇసుక మీద కట్టుకున్నట్లు మన ఇంటిని ఇసుక మీద కట్టుకున్నామంటే మనము అజ్ఞానుల్లాగా మన ఇంటిని మనమే నాశనం చేసేసుకుంటాం. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటాం. మన భవిష్యత్తును మనమే కూల్చుకుంటాం. జ్ఞానం కలిగిన వాడు ప్రతి విషయంలో జాగ్రత్తగా క్రీస్తు అనే బండను సహాయం తీసుకొని ఆ బండ వెంట నడుస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న కుందేళ్ళు బలము లేని జీవులైనా అవి బండల కింద ఇల్లుని ఏర్పాటు చేసుకుంటాయి. నీ జీవితాన్ని కూడా క్రీస్తు అనే బండ కింద ఎప్పుడైతే నువ్వు జాగ్రత్తగా కట్టుకుంటావో నీ నివాసానికి ఏ హాని కలగదు. నీ నివాసాన్ని కానీ నీ భవిష్యత్తును కానీ నిర్మించగలిగేది యేసు ప్రభు ఒక్కడే. ఏ మనుషులు సెక్యూరిటీ నీకు పనికిరాదు. ఏ మనిషి నిన్ను కాపాడలేడు. దేవుడు మట్టుకే నిన్ను నీ కుటుంబాన్ని రక్షించగలడు. హల్లెలూయా. ఆ క్రీస్తు అనే బండ కింద మన జీవితాలు కట్టబడినప్పుడు చక్కని క్షేమాన్ని ఆయన ఆశ్రయ దుర్గముగా తోడై ఉండి ప్రతి సమయంలో నిన్ను ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి చీమల వల్ల మనం ఏం తెలుసుకుంటున్నాము? కష్టపడే తత్వాన్ని మనం తెలుసుకుంటున్నాం. కుందేలు వలన మనము ఏం తెలుసుకుంటున్నాము? పిరికివారిగా ఉండకూడదు. మనము జ్ఞానము కలిగి క్రీస్తు అనే బండ వెంట మనం నడవాలి, బండ మీద మన నివాసం కట్టుకోవాలి అని మనం తెలుసుకుంటున్నాం. దానివల్ల చిన్న కుందేలు క్షేమాన్ని పొందుకుంటున్నాయి. నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించగలడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ఈ దినమున అయ్యా నాకు కష్టపడే స్వభావాన్ని నాకు ఇవ్వండి అని అడుగుదాం. నా నేను నా కుటుంబము జాగ్రత్తగా బండ మీద కట్టబడాలయ్యా. క్రీస్తు అనే బండ మీద నా యొక్క కుటుంబం కట్టబడాలి. ఆ బండ నాకు ఆశ్రయ దుర్గముగా ఉండాలి అని కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నువ్వు చేసిన సృష్టి మాకు ఎన్నో విషయాలు తెలియజేస్తాయి నాయనా. మరి నీ సృష్టిలో ఉన్నటువంటి బలహీనమైన జీవుల నుంచి మాకు జ్ఞానాన్ని ఇస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి కష్టపడే తత్వం కలిగిన చీమల ద్వారా మమ్మల్ని కష్టపడమని తెలియచేస్తున్నందుకు స్తోత్రం. అవునైనా అనేక సార్లు తండ్రి మేము కష్టపడకుండా సుఖపడాలని ప్రయత్నం చేసి మా శరీరానికి అనారోగ్యం తెచ్చుకుంటున్నాం నైనా. మా జీవితము కష్టంలో నష్టంలో కూరుకుపోతుంది. కష్టపడే తత్వాన్ని మాకు ఇవ్వండి. మేము చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే చిన్న కుందేలైనటువంటివి నైనా ఎంతో భయం కలిగిస్తూ ఆ భయంతో నైనా జి బతుకుతున్నటువంటి ఆ చిన్న కుందేలునైనా బండ సందుల్లో నివాసం ఏర్పాటు చేసుకోవడం వల్ల అవి క్షేమాన్ని అనుభవిస్తున్నట్లు మేము కూడా మా జీవితాన్ని, మా కుటుంబమును అయ్యా క్రీస్తు అనే బండ మీద జాగ్రత్తగా నిర్మించుకున్నప్పుడు మేము ఎదుర్కొనే ఏ పరిస్థితులైనా కూడా నైనా మీరే మాకు ఆశ్రయ దుర్గమై ఉండి కాచి కాపాడతారని నైనా మీరు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నైనా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. అట్టి కాపుదలను మా జీవితాలకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.